తీన్.
హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో బండి తీసుకొచ్చా. బ్లూటూత్ కనెక్ట్ ఉంది. బ్లూటూత్ మనం పాట పెడితే పాట మోగిద్ది. ఇటువంటి చూపిస్తున్నా చూడండి, డిస్ప్లే చూపిస్తున్నా, డిస్ప్లే ఆన్గా ఉంది.
చూపించు.
ఇదిగోండి సాంగ్ సాంగ్ ప్లే చేస్తున్నా, పాట వస్తుంది. సౌండ్ చూడండి ఎంత బాగుందో, డీసెంట్గా ఉంది సౌండ్. సౌండ్ డీసెంట్గా ఉంది, బాగుంది. బండి మోడల్ కూడా చూడండి. ఇదిగోండి, ఈ పాట ఆపి ఇంకో పాట ప్లే చేస్తున్నా చూడండి.
மல்லிகா தெலுச்சி இறங்கி வந்தாச்சி, கடலே கொந்தளிக்கும் சுனாமியே உண்டாச்சு. மல்லிகா தெலுச்சி எதுக்கா எனர்ஜி.